ఉంటుంది. నేను ఎలా చేస్తానో మీరు కూడా చూసేయండి. పెనం పెట్టుకొని ఆయిల్ వేసి పచ్చడికి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు అండ్ ఆవాలు, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వీట్ అయింది. మనం ముందుగా దంచి పెట్టుకున్న మిశ్రమాలన్నీ వేసేయాలి. ఇవన్నీ ఒకదానమ్మట ఒకటి వేసేయాలి. క్యారెట్ ముక్కలు వేసేయాలి. మనం ఎక్కువ ఫ్రై చేయకూడదు, లైట్ ఫ్రై చేసేయాలి అంతే. అవే
ఫస్ట్ టైం అమ్మ ప్రేమ
క్యారెట్ ముక్కలన్నీ వేడి చల్లారిన తర్వాత మనం అందులోకి కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడు కలుపుతాను చూడండి. సరిపడినంత పసుపు,
ఎందుకంటే పెద్ద సెలబ్రిటీస్ అయిపోయిన తర్వాత అమ్మలందరూ బయట కనపడతారు. బట్ నువ్వు చిన్నప్పుడే ఒక సెలబ్రిటీ అయిపోయి
కొంచెం ఆవాల పౌడరు. నేనైతే కారం రెండు స్పూన్లు తీసుకున్నాను. మీరైతే మాత్రం మీ ఇష్టం, అది మీ ఆప్షన్.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఎందుకంటే
రెండు స్పూన్ల కారం, స్పూన్నర
ముగ్గేస్తుంది, నేనే ఇక్కడ ముగ్గేసాను. పొద్దున ఖాళీ కూడా ముగ్గుతో నేనే లేపిన, కాలంగా వేసుకొని ముగ్గాయన కూడా నేనే.
ఉప్పు, ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకుంటే ముక్కకు పట్టుద్ది మంచిగా. అందులోకి నేను చిన్న సైజు లెమన్ తీసుకున్నాను. లెమన్ కూడా లాస్ట్కి యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ క్యారెట్ పచ్చడి అనేది రెండు నెలల వరకు చాలా బాగుంటుంది. అది మగ్గే కొద్దీ టేస్ట్ ఎక్కువ వస్తుంది.
ఎండేమట్టి పక్కన పెట్టుకోవాలి.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
పెట్టుకుంటే ఆయిల్ అనేది వస్తుంటుంది.
వస్తుంటుంది.